నమస్తే, S R seven TV news కి స్వాగతం. గురువుపై ప్రేమతో రక్తదానంతో పుట్టినరోజు వేడుకలు. వనపర్తి జిల్లాలో జిల్లెళ్ల సురేందర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మంగళవారం ఏర్పాట్లు చేసిన రక్తదాన కార్యక్రమం విజయవంతమైంది. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ పాల్గొని రక్తదాతలను ఉత్సాహపరిచారు. సురేందర్ రెడ్డి దగ్గర శిక్షణ పొందిన విద్యార్థులు, అభిమానులు భారీగా పాల్గొని రక్తదానం చేసి తమ కృతజ్ఞతను చాటుకున్నారు. సమాజ సేవలో భాగస్వాములైన విద్యార్థులను అందరూ ప్రత్యేకంగా అభినందించారు. S R seven T V news Wanaparthy జిల్లా incharge K P Reddy.
Hello, good evening everyone. ఈరోజు వనపర్తి లెజెండ్ అయిన మా బావగారు సురేందర్ రెడ్డి గారి బర్త్డే. అతను దాదాపు చాలా రోజుల నుంచి ఎంతో మంది క్రీడాకారులను తయారు చేసి రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయి కూడా పోయారు. వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు. బావగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ప్రథమ ప్రాధాన్యత ఇస్తారని మరొకసారి కోరుకుంటూ ఈ వేదికపై ఉన్న పెద్దలందరికీ ఈ సురేందర్ రెడ్డి బర్త్డే సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ, వారికి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఒక మళ్ళీ ఇదే కార్యక్రమం ఇక్కడ ఉంటుంది. అప్పుడు కూడా ఇంకొకరు మీలో వాళ్ళ శిష్య బృందంలో ఎవరో ఒకరు ప్రభుత్వ ఉద్యోగం తెస్తారని మీరు ఈ రోజే అనుకొని వారికి నెక్స్ట్ మరి గురుదక్షిణ ఇస్తారని మరొకసారి ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
ఈ శుభ సాయంత్రంలో గౌరవనీయులు సురేందర్ అన్న పీఈటి గారి యొక్క యాభై ఎనిమిదవ జన్మదినం జరుపుకోవడం జరుగుతుంది. వారి శిష్య బృందంచే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి కృష్ణకుమార్ రెడ్డి అన్న గారు, సుధీర్ అన్న గారు, ఇంకా మిగతా అందరి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, వాళ్ళ శిష్య బృందానికి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. వనపర్తి అంటే ఒక క్రీడాపర్తి. వనపర్తికి ఒక క్రీడల్లో హాకీ కానీ ఫుట్బాల్ కానీ ఈరోజు శిష్యులు ఎంతోమంది పీఈటీలు ఉద్యోగరీత్యా సెటిల్ అయినరు. ఆ తర్వాత జనరేషన్ ఇప్పుడు సురేందర్ అన్న, సుధీర్ అన్న యొక్క వారి యొక్క సహకారంతో ఈరోజు కూడా మీరు అంచెలంచెలుగా ఎదిగి మీ లైఫ్ సెటిల్ కావాలి. ఇప్పుడే ఒక అబ్బాయి కడపలో, ఇంతకుముందు సురేందర్ అన్న కూడా కడప జిల్లాలోనే ఫస్ట్ పోస్టింగ్ వచ్చింది అనుకుంటా బహుశా. తర్వాత ఇప్పుడు కూడా ఆ అబ్బాయికి వారి శిష్యుని కూడా అక్కడనే వచ్చింది. ఇంకా ఇంతకుముందు సురీ సుధీర్ అన్న గారు చెప్పినట్లు ఈరోజు ప్రభుత్వ జాబులు రావాలంటే చదువుతో పాటు క్రీడల్లో కూడా నైపుణ్యం ఉంటే జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించి మన వీరికి మంచి పేరు తీసుకొచ్చి మీ తల్లిదండ్రులకు మీ కుటుంబాన్ని కూడా మీరు భారం కాకుండా ఆ విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ సుధీర్ అన్న గారి ఆశీస్సులతో ఇంకా ఎంతో మంది క్రీడాకారులు తయారు కావాలని, అదేవిధంగా వారు లైఫ్లో సెటిల్ కావాలని కోరుకుంటూ సురేందర్ అన్న గారి యొక్క ఇంకా చాలా వాళ్ళ యొక్క ఉద్యోగ బాధ్యతలు ఇంకా రెండు మూడు నాలుగేళ్ళు ఉన్నాయి. ఆ బాధ్యత వాళ్ళు నాలుగేళ్ళలో ఇంకా ఎంతమందిని సెటిల్ చేయాలని కోరుకుంటూ వారికి భగవంతుడు పూర్తిగా సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించి వారికి ఇంకా ఎంతో మందికి తోడ్పాటు కలిగించాలని కోరుకుంటూ నాకు ఇచ్చింది అవకాశం ఇచ్చిన అందరికీ మీ మిత్ర బృందానికి మరొక్కసారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ సెలవు.
మేము ఎప్పుడు, నేను గత లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ నేను నిర్వహించినాం. ఎప్పుడు అతను కోరుకుంటుంటాడు, ఈ ముందుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వారి శిష్య బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఒకటే ఒకటి కోరుకుంటుంటాడు ఎప్పుడే కానీ, అంటే మనం ఏది చేసినా దానికి ప్రతిఫలం ఉండాలి. ఈ లాస్ట్ ఇయర్ ఇక్కడనే మనం బర్త్డే చేసినప్పుడు ఇతను డిఎస్సి రాస్తున్నాడు. అంటే ఒక గురువుకి ఎప్పుడు ఆనందం వస్తున్నట్టే తన శిష్యరికంలో ఎవరో ఒకరు దానికి సార్థకతం చేస్తున్నప్పుడు, మీరు ఏదో మేము ఆడిపించి నేషనల్ లేదా రాష్ట్ర స్థాయిలో ఏదో నేషనల్ సర్టిఫికేట్ తీపించుకొచ్చినప్పుడు కాదు, దాని నుంచి దాని ప్రతిఫలాన్ని మీరు పొందుతున్నప్పుడే ఈ పుట్టినరోజు కంటే ఎక్కువ ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నేను మొన్ననే చూశాను, మా కడప జిల్లాలో ప్రతి సంవత్సరం అనుకుంటుంటాడు, ఎప్పుడైనా మేము జా గ్రౌండ్లో ఉన్నప్పుడు ఇంకొకడు ఉన్నాడు సుధీర్, ఇంకొకడు ఉన్నాడు సుధీర్, ఇంకొకడు ఉన్నాడు సుధీర్, వీడు సెటిల్ అయితే నాకు తలకాయ పోతుంది అని అంటుంటాడు అన్నట్టు ఎప్పుడు అన్నట్టు. అంటే అంత ఆలోచన దృక్పథం ఉంటుంది. దానికి సార్థకత ఇవ్వాలంటే మీరు.